హలో అందరికీ, ఈవినింగ్ టిఫిన్స్ తిందామని మొబైల్ క్యాంటీన్కి వెళ్ళాము. ఫస్ట్ అయితే నేను పూరి తినాలనుకున్నాను, కానీ పూరి లేదన్నారు. ఇంకా పూరి తర్వాత నెక్స్ట్ తినే ఐటమ్ అంటే ఇంకా ఆబ్వియస్గా మసాలా దోశ కదా, అందుకు అది ఆర్డర్ చేసేసాను. మ్యాక్సిమంగా టిఫిన్స్ అన్నీ తినొచ్చు, కానీ ఒక ఇడ్లీ ఒక్కటి అస్సలు పోదు, హోటల్ ఇడ్లీ. ఇంకా అక్కడ పొంగనాలు స్పెషల్ అని అంటే ఇంకా పొంగనాలు తీసుకున్నాము. మా పెద్ద బాబు అయితే మైసూర్ బోండా తిన్నాడు, అది కూడా చాలా టేస్టీగా అనిపించింది. ఇంకా అక్కడ వేడివేడిగా వడలు వేస్తున్నారు. ప్రియా వడలు ఒక్కటి తీసుకుందాము, చాలా బాగున్నాయి చూస్తుంటే అని అన్నాడు మా హస్బెండ్. ఇంకా ఎందుకు కాదనడం అని ఇంకా అది కూడా తినేసినాము వడలు ఫైనల్గా. మీరు హోటల్కి వెళ్తే మీ మెనూ ఇలానే ఉంటుందా? కామెంట్ చేయండి. మా వీడియోని లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.